మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే అండి సంగీత గారు.
నమస్తే కీర్తి గారు.
టోల్ ప్లాజాస్లో మనకి ఎక్కువగా వెయిటింగ్ పీరియడ్ ఉంటే దానికి అమౌంట్ కట్టాల్సిన అవసరం లేదని కొన్ని వస్తూ ఉన్నాయి. సో దాని గురించి మీరు మాకు డీటెయిల్స్ చెప్పాలి. ఏంటంటే ఎంతవరకు ఎంతవరకు వెయిటింగ్ పీరియడ్ ఉంటే కట్టాల్సిన అవసరం ఉండదు అండ్ వీటన్నిటి గురించి కూడా కొంచెం డీటెయిల్గా మాకు చెప్తారా?
కట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఎక్కువ వెయిటింగ్ పీరియడ్ ఉంటే మాత్రం కట్టాల్సిన అంత అవసరం లేదు.
ఉంటే లేదు. ఓకే.
యాక్చువల్గా టోల్ ప్లాజా దగ్గర చాలా రకరకాలుగా కూడా ఇన్ఫర్మేషన్స్ అన్ని వస్తూ ఉన్నాయి. డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, ఫాస్ట్ ట్యాగ్ లాక్ అయినా కూడా కట్టాల్సిన అవసరం లేదు అని అంటే నేను దానికోసం ఒకసారి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
నేషనల్ రోడ్ అథారిటీ వాళ్ళు ఏం చేశారనంటేను, ఈ టోల్ ప్లాజా అనేది అంటే ఏదైతే రోడ్డు వేస్తారో హైవే మీద రోడ్డు వేసినప్పుడు గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఉండవు.
ఓకే.
అందుకోసం అని చెప్పేసి ప్రైవేట్ కంపెనీస్ తోటి వాళ్ళు టైఅప్ అయ్యి మీరు రోడ్డు వేసే వేయండి, మీరు అక్కడ ఒక toll gate అనేది పెట్టేసుకొని మీరు ఆ రోడ్డుకి అయినదంతా కూడా మేము ఎంత కొంత ఇస్తాము, దాని తర్వాత మీకు మీ మిగిలింది కూడా మీరు వసూలు చేసుకోండి అన్న లెవెల్లో అది ఇచ్చిందే టోల్ ప్లాజా
ఆ ప్రాసెస్ ఇచ్చారు. ఓకే.
సో ఆ నేపథ్యంలో అలా రన్ అవుతూ వస్తుంది. స్టార్టింగ్ లో అయితే పది నిమిషాలు ఎలా ఉండేది అప్పుడు, ఈ ఫాస్ట్ ట్యాగ్స్ లేకపోయినప్పుడు ఫాస్ట్ ట్యాగ్ అనేది మనకి ఇప్పుడు ఉంది, అంతకు ముందు అది పెట్టినప్పుడు ఉండేది కదా, వాళ్ళు స్లిప్ రాసేంత వరకు మనం వెయిట్ చేయాలి.
అంతవరకు వెయిట్ చేయాలి. ఎస్,
అప్పుడు మనం టెన్ మినిట్స్ వెయిట్ చేసినా కూడా మనము ఇంకా వెయిట్ చేయాల్సింది, ఎందుకంటే ఆయన నెంబర్ రాయాలి, మన కార్ నెంబర్ రాయాలి, టైం రాయాలి, ఎవ్రీథింగ్ చూసుకోవాలి.
అవును, కరెక్ట్. అవును
చూసుకున్న తర్వాతనే ఇచ్చేవాడు.
అవును,
ఇప్పుడు ఇప్పుడు ఎలా అయ్యింది అని అంటేను, మనం వెళ్ళగానే మనం ఒకవేళ మనం దాంట్లో చేసేస్తే వెళ్ళిపోతుంది, తర అది వెళ్ళదు అంతే, ఇంకా అక్కడ ఆగిపోతుంది అంతే, అది తీస్తేనే గేట తీస్తేనే అది వెళ్ళిపోతుంది.
స్కాన్ చేసేస్తాడు. అవును, వెళ్ళిపోతుంది, వెళ్తుంది. అవును.
సో అది కూడా ఇప్పుడు ఎంత అయిందనంటే మొన్న రీసెంట్ గా కూడా సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చేసింది. ఏదైతే toll gate దగ్గర ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఎక్కువగా డబ్బులు వసూలు చేస్తున్నారు, ఎక్కువ ఎక్కువ పీరియడ్ ప్రయాణికుల్ని వెయిట్ చేపిస్తున్నారు, అలా వెయిట్ చేపించకూడదు అని చెప్పేసి అన్నారు.
ఓకే.
ఆ నేపథ్యంలో నేషనల్ రోడ్ అథారిటీ వాళ్ళు కానివ్వండి, తర్వాత ఎన్డీఏ వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఒక సమీక్ష జరిపించేసి ఏదైతే జిఎన్ఎస్ఎస్ అంటే నావిగేషన్ లాంటిది ఒకటి ఏవైతే మన వెహికల్స్ ఉంటాయో ఆ వెహికల్ కి అటాచ్ చేసేసుకుంటే ఒక ట్వంటీ కిలోమీటర్స్ వరకు ప్రయాణిస్తే ఎలాంటి రూపాయి కట్టాల్సినంత అవసరం లేదు.
ఓకే ఓకే.
ఒకటి
ఇది ఎవరు ఇస్తున్నారండి జిఎన్ఎస్ఎస్? మనకి ఎక్కడి నుంచి తీసుకోవచ్చు?
గవర్నమెంట్ నుంచి వెళ్ళే వచ్చేస్తుందండి, గవర్నమెంట్ వాళ్ళే మనకు ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
అది తీసుకోవాలి, మన కార్ నెంబర్ ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి నా కారు ఫోర్ ఫోర్ వీలర్ అండి, దీనికి నేను జిఎన్ఎస్ఎస్ అప్లై చేసుకుంటున్నాను, నాకు కార్కి ప్రొవైడ్ చేయండి, మాన్యువల్గా చేసేసుకోవాలి.
ఓకే ఓకే. మాన్యువల్గా అప్లై చేసుకోవాలా?
చేసుకున్న తర్వాత నెక్స్ట్ అది మళ్ళీ తర్వాత ఏదైతే కొన్ని హైవేస్ మీద మీన్ ఫ్లైఓవర్స్ ఉంటాయి, అది కూడా మనకు క్యాలిక్యులేషన్ అవ్వదు, ఎన్ని కిలోమీటర్స్ ఉన్నదో అది కూడా మనం డబ్బులు పే చేయాల్సినంత అవసరం లేదు.
అవును. ఓకే.
ఒకటి టన్నల్స్ ఉంటాయి, మన కొన్ని ఫ్లైఓవర్స్ కింద నుంచి వెళ్ళి టన్నల్స్ ఏవైతే ఉంటాయో అందులో నుంచి వెళ్ళినా కూడా మనము దాని కూడా అవసరం లేదు.
అవసరం లేదు, అన్నిటికీ అప్లికబుల్ ట్వంటీ కిలోమీటర్స్ వరకు అంటున్నారా? ఎంత?
ఆహా లేదు, ఇవి ఇవి కూడా ఉన్నాయి.
ఇవి కూడా ఓకే
ఆ ట్వంటీ కిలోమీటర్స్ తో పాటు ఇవి ఈ వీటి మీద కూడా ఉంటుంది అన్నట్టు.
ఓకే ఉంటుంది. ఆహాహా ఓకే
ఇదివరకు ఏంటంటే మనము పక్క ఊరైనప్పటికీ కూడా టోల్ గేట్ దాటాము అంటే అక్కడ డెబ్బై రూపాయలు అంటే డెబ్బై రూపాయలు, వన్ ఫిఫ్టీ ఉంటే వన్ ఫిఫ్టీ, ఫోర్ వీలర్ అయితే ఒకటి ఒక రేటు, టూ వీలర్ అయితే ఒక రేటు, హెవీ వెహికల్స్ అయితే ఒక రేటు.
కరెక్ట్, అవును. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎయిర్పోర్ట్ వెళ్ళాలన్నా కానీ వాడు టోల్ గేట్ అయితే కనెక్ట్ కలెక్ట్ చేసేసుకున్నాడు.
కానీ ఇప్పుడు అవసరం లేదు అన్నట్టు.
లేదు, ఓకే
ట్వంటీ కిలోమీటర్స్ వరకు ఉన్న దానికి లేదు. ఇవన్నీతో పాటు ఇంకొకటి ఏంటంటే రేట్స్ మొన్న గతంలో పెంచారు. ఏదైతే లోక్సభ ఎలక్షన్స్ జరిగాయో ఏప్రిల్లో పెరగాల్సింది, ఎవ్రీ ఇయర్ ఏప్రిల్లో మనకి టోల్ గేట్ కి సంబంధించిన రేట్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి.
టోల్ గేట్స్ అవును.
కానీ ఈసారి ఈ ఇయర్ లో జూన్ లో పెరిగింది, జూన్ లో పెరిగినాయి.
ఓకే
ప్రతి దాని మీద కూడా ఒక ఏదైతే మనకు ఫోర్ వీలర్స్ ఉన్నాయో, ఆ తర్వాత జీబులు ఉన్నాయో వాటికి వచ్చేసేమో అప్ అండ్ డౌన్ కి పది రూపాయలు పెరిగినాయి. హెవీ వెహికల్స్ కేమో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు పెరిగినాయి.
పెరిగాయి. ఓకే
సో ఇవన్నిటి నేపథ్యంలో ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి దీన్ని ఒక కుదింపుకు చేసేసి పెట్టారు.
ఇంప్లిమెంట్ ఓకే
ఇదొకటి. ఈ ఎన్ ఏదైతే జిఎన్ఎస్ఎస్ ఉంటుందో దాని నేపథ్యంలో చాలా వరకు వెసులు వెసులుబాటు అయితే ఉంది.
ఉంటుంది. అవును కరెక్ట్,
ఇది చాలా మందికి అవేర్ లేదు. ఇంకొకటి, ఇప్పుడు సంక్రాంతి వస్తుంది.
అవును
సంక్రాంతి నేపథ్యంలో చాలా మంది క్యూలు కడతా ఉంటారు.
కరెక్ట్.
ఇది ఎట్లయితే టోల్ ప్లాజా దగ్గర మనం మినిమం రెండు నిమిషాల కంటే ఎక్కువగా వెయిట్ చేశాము అంటే నేషనల్ రోడ్ అథారిటీ వాళ్ళే ఇన్ని నిమిషాలు మీరు నిజంగానే ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో రెండు నిమిషాల కంటే ఎక్కువగా వెయిట్ చేస్తే మీరు రూపాయి కట్టాల్సినంత అవసరం లేదు చెప్పేశారు.
చెప్పారు.
ఒక కాపీ కూడా వచ్చేసింది. అది కూడా మన దగ్గర ఉండి చూపించేస్తే వాళ్ళు రూపాయి కూడా మీ దగ్గర నుంచి వసూలు చేయాల్సిన రైట్స్ వాళ్ళకి లేవు.
ఓకే ఎంత ఫాస్ట్ ట్యాగ్ వచ్చినా కానీ అన్ని లైన్స్ లోనూ పెద్ద లాంగ్ లైన్స్ అనేవి ఉంటాయి.
ఇలా కట్టకూడదు. ఇంకొకటి ఏం జరుగుతుందంటే చాలా మంది ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మనకు ఏదైతే మనం ఫస్ట్ ట్యాగ్ ఉంటుందో దాంట్లో నుంచి క్రెడిట్ మనది దాటగానే ఇమీడియట్ గా అందులో నుంచి డెబిట్ అయిపోతుంది.
అవును
కానీ మనకు మెసేజ్ రాదు, వాళ్ళకి క్రెడిట్ అవుతుంది.
కరెక్ట్.
కానీ వాళ్ళకు కొన్ని కొన్నిసార్లు వాళ్ళ టెక్నికల్ ఇష్యూ వల్ల చూపించకపోవడం వల్ల సార్ ఇది లేదంటే మేడం చూపించలేదు మాకు, మీరు ఖచ్చితంగా పే చేయాలి అంటే మనం మళ్ళీ ఒకవేళ పే చేసామనుకోండి, ఒకవేళ మళ్ళీ ముందుకెళ్ళిన తర్వాత మనకు రెండు అంటే ఎట్ ఏ టైం ఒక వన్ టూ మినిట్స్ వేరియేషన్లో మనకి డిఫరెన్స్లో రెండు అమౌంట్స్ కట్ అయ్యాయంటే మనము ఏదైతే టోల్ గేట్ దగ్గర నుంచి వస్తున్న స్లిప్ ఉంటుంది కదా, ఆ మెసేజ్ ఎవ్రీథింగ్ చూపించేసి బ్యాంక్ మనకి ఏదైతే ఫాస్టాగ్ అటాచ్ చేసుకున్న బ్యాంక్ ఉంటుందో ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మనం చూపించేస్తే మేనేజర్ వాళ్ళు చూసి రైట్ ఇది కరెక్టే, రెండు సార్లు డెబిట్ అయిపోయింది తన దగ్గర నుంచి, ఈ అమౌంట్ అనేది క్రెడిట్ చేయండి అని చెప్పేసి చెప్తారు.
చూపి పే చే కట్ అవుతాయి. అవును అవును ఓకే ఓకే మళ్ళీ రీఫండ్ చేస్తారు.
రీఫండ్ చేసేస్తారు. అది ఇమీడియట్ గా రీఫండ్ అయిపోతుంది.
ఓకే
దానికి కంప్లైంట్స్ కానివ్వండి, పెద్ద గొడవలు కానివ్వండి, ఇలాంటి పెట్టుకోవాల్సినంత అవసరం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒకటైతే జనాలు అందరూ గుర్తుపట్టుకోవాల్సింది ఏంటంటేను టోల్ ప్లాజా దగ్గర చాలా వెసులుబాట్లు వచ్చాయి.
జిఎన్ఎస్ఎస్ అవేర్నెస్ ఇంతవరకు ఎవరికి రాలేదు. అది కొత్తగానే అప్లికేబుల్ చేయాల్సింది, మొన్ననే వచ్చింది, ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది అనుకుంటా మేడం, అంతే వచ్చింది. అది కనుక పెట్టుకొని ఉంటే ఇరవై కిలోమీటర్ల వరకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు.
పే చేయాల్సిన అవసరం లేదు లేదు
ఒకటి, ఒకవేళ కనుక మీరు పండగలకు వెళ్తున్నప్పుడు అరగంట పాటు చెకింగ్ అని చెప్పేసో లేకపోతే ఇంకేదో అని చెప్పేసి పెట్టారు అంటే మీరు రెండు నిమిషాల పైన ఒకవేళ టో టోల్ గేట్ దాటాల్సి వస్తే మీరు అది కూడా హండ్రెడ్ మీటర్స్ దూరం,
వెయిట్ చేసినట్టయితే హండ్రెడ్ మీటర్స్ దూరం
అక్కడ కూడా మీరు రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
సో ఇవి మైండ్లో పెట్టేసుకొని ఊరికైనా గొడవలు పడకుండా జాగ్రత్తగా అంతే.
ఈ ఫెసిలిటీస్ని యూజ్ చేసుకోమంటారు. కరెక్ట్గా కరెక్ట్
ఇందులో Legal గా చేయాల్సింది ఏం లేదు మేడం, ఎందుకంటే అది మొత్తము హయ్యర్ అఫీషియల్స్ దగ్గర నుంచి వెళ్తుంది కాబట్టి చేస్తుంది.
చేస్తుంది.
ఇప్పుడు కూడా ఎన్ని కిలోమీటర్స్ ఒకవేళ జిఎన్ఎస్ఎస్ ఉంది కాబట్టి ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తో అన్ని కిలోమీటర్లకు మాత్రమే ఇంత కిలోమీటర్కి ఇంత అని కేటాయిస్తున్నారు, అంత మాత్రమే మనం పే చేయాల్సి ఉంటుంది.
అవును,
ఇప్పుడు ఒక ఫిగర్ పే చేయాల్సిన అవసరం లేదు.
లేదు. ఓకే, ఎన్ని కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే అంతే మనం పే చేయాల్సి ఉంటుంది. ఓకే, మంచిదా?
అది చాలా చాలా మంచిది, అది చూసుకోవాలి.
అవును, కరెక్ట్. చాలా విషయాలు షేర్ చేశారు ఈరోజు మాకు, చాలా అన్ని కూడా తెలియజేశారు సంగీత గారు. Thank you so much for coming to studio.
Thank you.